LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నాయుడుపేట పట్టణ ఆర్టీసీ బస్టాండ్ కూడలి నందు సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ లీగల్ సెల్ ఇన్ఛార్జ్ న్యాయవాది ఆశా కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాలుగవ విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు, రాయలసీమ లీగల్ సెల్ ఇన్ఛార్జ్ చదలవాడ రాజేష్ హాజరయ్యారు. ముందుగా నాయుడుపేట ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్ ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు జరిగిన క్రియాశీల సభ్యత్వ కార్యక్రమం చివరి ముగింపు సభ నిర్వహించడం జరిగిందని, రాబోయే రోజుల్లో ప్రతి మండలానికి ఒక న్యాయవాదిని ఏర్పాటు చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట మరియు పరిసర ప్రాంతాల న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, ప్రజానీకం, జనసేన పార్టీ సైనికులు పాల్గొన్నారు.
ప్రారంభించారు. ఇది మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. సభ్యత్వాలు చాలా బాగా చేస్తున్నారు. మనకు ఒక వాలంటీర్లు ఉన్నారు, యాభై మంది క్రియాశీలక వాలంటీర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరు కష్టపడి కార్యకర్త ఇంటికి వెళ్ళి మరి ఈ సభ్యత నమోదు కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈరోజు మన ఈ లీగల్ సెల్ ద్వారా అడ్వకేట్ల క్రియాశీలక సభ్యత నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మన కిరణ్ కిరణ్ కుమార్ గారికి ధన్యవాదాలు. ఈ ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా చదలవాడ రాజేష్ గారు, లీగల్ సెల్ కోఆర్డినేటర్ నెల్లూరు జిల్లా కూడా నిజంగా ధన్యవాదాలు సార్. మీరు మంచి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా దిగ్విజయం చేసి పవన్ కళ్యాణ్ గారి వెంట నడవడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మన కార్యకర్తలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల ద్వారా మనం ముందుకెళ్లాలని, ప్రజలకి మంచి పరిపాలన అందించే విధంగా ఎన్డీఏ కూటమికి మీరు ఎన్డీఏ ప్రభుత్వానికి మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
నా పేరు చదలవాడ రాజేష్. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడిని, ప్లస్ రాయలసీమ ఇన్ఛార్జిలో ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం నాయుడుపేటకి రావడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా నాయుడుపేట, సూళ్లూరుపేట, మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేటలో ఈరోజు క్రియాశీల సభ్యత్వం కొరకు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు న్యాయవాదుల క్రియాశీలక సభ్యత్వం కోసం మన నాయుడుపేటని విచ్చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో మన న్యాయవాదులు సీనియర్ న్యాయవాదులు, అదే పార్టీ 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 జన సైనికులు రావడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మా party Janasena party point of contact incharge అయిన మా ప్రవీణ్ కుమార్ గారు రావటం జరిగింది. అదేవిధంగా సీనియర్ న్యాయవాది, ప్రముఖ న్యాయవాది అయిన శ్రీ పార్థసారథి రెడ్డి గారు ఇచ్చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మన నాయుడుపేట ఇన్ఛార్జిగా కిరణ్ గారిని కిరణ్ గారు కూడా రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఈరోజు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు క్రియాశీలక సభ్యత్వాల గురించి బాగా ఎక్కువగా జనసేన పార్టీలో జాయిన్ జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు చివరి రోజు కావడం వల్ల ఈరోజు ఈ సభ్యత్వ కార్యక్రమ నమోదు కార్యక్రమాన్ని మన నాయుడుపేట పెట్టడం జరిగింది. ఈ నమోదు కార్యక్రమంలో చాలామంది న్యాయవాదులు వచ్చి స్వచ్ఛందంగా వారి వారి పేర్లు ఇచ్చి సభ్యత్వంలో చేరటం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ విధంగా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇయర్ కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ క్రియాశీలక సభ్యత్వాలు పెరగడం జరిగింది. ముఖ్యంగా మా న్యాయవాదులు ఎక్కువ మంది చేరి ఎక్కువ మంది చేరటం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా మేము రాబోయే రోజుల్లో మండల స్థాయి కూడా న్యాయవాదుల్ని ప్రతి మండలానికి అపాయింట్ చేసి జనవాణి కార్యక్రమంలో మా అధ్యక్షులు వర్యులు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ప్రతి మండలానికి ఒక న్యాయవాదిని అపాయింట్ చేసి వారికి లీగల్గా కూడా మేము సపోర్టుగా ఉంటామని ఈ సభా వేదిక ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇంకా కట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే న్యాయవాదులు దయచేసి మన న్యాయవాది అయిన కిరణ్ గారికి, పార్థసారథి రెడ్డి గారి దగ్గరికి వచ్చి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కట్టవలసిందిగా కోరుతున్నాం. ఇంకా మేము హైకమాండ్లో కూడా ఏమైనా టైం ఇచ్చి ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఏమైనా ఉంటే అది కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తానని, ప్లస్ ఈ సభని ఇంతగా విజయ విజయవంతం చేసిన మా జన సైనికులకి, నాయకులకి, మా న్యాయవాదులకి, న్యాయవాది మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.